విసర్జన చేసేటప్పుడు కొంతమందికి నురగ వస్తుంది. కొద్దిగా రావటం సహజమే. కొంతమందికి బాగా ఎక్కువ వస్తుంది. పాలు పొంగినట్టు నురగ ఎలా వస్తుందో అలాంటి నురగ వస్తుంది. అలా నురగ అనేది సహజ సిద్ధం కాదు. నురగ ఎందుకు వస్తుందంటే సాధారణంగా మూత్రంలో ఆల్బుమిన్ అనే ప్రోటీన్ ఉండదు. ఆ కాలంగా కొన్ని జబ్బుల ప్రభావం, అకాలంగా కొన్ని జబ్బుల ప్రభావం వలన మూత్రంలో ఆల్బుమిన్ అనే పదార్థము ఉండటం వల్ల ఈ నురగ అనేది మనకు కనపడుతుంది. నురగ కనపడిందంటే మామూలుగా నిర్లక్ష్యం చేయొద్దు. నురగ వస్తే తక్షణమే డాక్టర్ని సంప్రదించాలి. షుగర్ ఉన్న వాళ్ళు 5 సంవత్సరాలు, షుగర్ ఉన్న వాళ్ళే 5 సంవత్సరాలు, 10, 20 సంవత్సరాలు మనం ఎంత నియంత్రణ చేసినా, ట్యాబ్లెట్లు వేసుకున్నా, బరువు నియంత్రణ చేసిన, ఆహార నియమాలు పాటించిన, వ్యాయామం చేసిన అయినా కూడా దాని ప్రభావం వలన మూత్రపిండాల పనితీరు మందగిస్తుంది. అలాంటి నురగలు కనుక వస్తే మూత్రంలో కొన్ని సంవత్సరాల తర్వాత మూత్రపిండాలు యొక్క పనితీరు మందకొడిగా ఉండటాన్ని డయాబెటిక్ నెఫ్రోపతి అంటారు. దాని ప్రభావం వల్ల కొంత ఆల్బుమిన్ అనే పదార్థం ప్రోటీన్ లీక్ అవుతుంది. మూత్రంలోకి లీక్ అయిన ఆల్బుమిన్ ప్రోటీన్ల వల్ల నురగ వస్తుంది. ఇక మనం ప్రతి నొప్పికి, తలనొప్పికి, నడుము నొప్పి, మెడ నొప్పి, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు సొంత వైద్యాలు లేదా మందుల షాపుకి వెళ్ళిపోవటం, మందులు వాడేయటం. ఇంకొంతమంది పంటి నొప్పి వస్తే పళ్ళ డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. అలా కాకుండా మందుల షాపుకి వెళితే రకరకాలుగా వాడేస్తారు. నొప్పులు ట్యాబ్లెట్లు లేదా పేపర్లు చదవటం, భారీగా అనాసిను ఇలాంటి మందులు వాడటం వల్ల మూత్రపిండాలు పాడైపోయి మూత్రం నిండా మూత్రపిండాలు పాడైపోవటం కారణం వలన ఈ ఆల్బుమిన్ అనే మాంసకృత్తులకు సంబంధించిన ఆ పదార్థము మూత్రంలోకి వెళ్ళి నురుగు వస్తుంది. కొంతమందికి మూత్రంలో సీము కణాలు వస్తాయి. షుగర్ ఉన్న వాళ్ళకి అధికంగా వస్తాయి. మూత్రపిండంలో కానీ, మూత్రకోశంలో కానీ, యూరిన్లో కానీ తరచూ ఇన్ఫెక్షన్, సీము కణాలు అధికంగా ఉన్నప్పుడు కూడా కొన్ని సందర్భాలలో ఈ నురగ అనేది వస్తుంది. చిన్నపిల్లల్లో కిడ్నీలు కొన్ని సందర్భాల్లో కొన్ని సూక్ష్మజీవుల ప్రభావం వలన చిన్నపిల్లల్లో కిడ్నీ వ్యాధులు వస్తాయి. వాళ్ళకు కూడా మూత్ర విసర్జనలో నురగ వస్తుంది. ఇంకో ఇబ్బంది, ఇంకో జబ్బండి, అది దోమకాటు వల్ల కోస్తా ప్రాంతాల్లో సముద్ర తీరంలో ఉండే వాళ్ళకి బోధకాలు వస్తుంది. చెయ్యి కూడా వస్తుంది. దీంతో పాటు దోమ ప్రభావం వల్ల ఊపిరితిత్తులు ఫిల్మో అనేది వస్తుంది. ఈ రెండుతో ఆగకుండా, ఇలాంటివి రెండుతో కూడా ఆగకుండా ఈ దోమల కాటుల వల్ల ఎన్నో రకాలుగా ఇబ్బందులు పాలయ్యి మూత్రపిండంలో ఆ దోమ ప్రభావం వల్ల తెల్లగా యూరిన్ రావటం, నురుగు రావటం, పాలలాగే ఉంటుంది అచ్చం. పల్చటి పాలు ఎలా ఉంటాయో అలా నురుగు వస్తుంది. ఒక రకమైన ప్రత్యేకమైన పదార్థం అక్కడ ఆల్బుమి కాదు, ఆల్బుమి లేదు. ఇలా నురగ వచ్చినప్పుడు మూత్ర పరీక్ష చేస్తే సాధారణంగా ఆరోగ్యవంతులకు మూత్రంలో ఆల్బుమి అనేది ఉండదు. ఆల్బుమి అనే పరిమాణాన్ని అంచనా వేయటంలో యూరిన్ పరీక్ష చేసినట్టే 1+ అని, 2+ అని, 3+ అని, 4+ అని చెప్తారు. ఎంత పరిణామం పోతుందో తెలియదు. దానికోసమని ఒక డబ్బా స్టారు ఈ రోజుకి 8 గంటలు, రేపు 8 గంటల వరకు మూత్ర విసర్జన చేసి చిన్నపిల్లల్లో కిడ్నీలు కొన్ని సందర్భాల్లో కొన్ని సూక్ష్మజీవుల ప్రభావం వలన కిడ్నీ వ్యాధులు వస్తాయి. రక్త పరీక్షలు కూడా తప్పనిసరిగా చేయాలి. రక్తంలో బ్లడ్ యూరిన్ అనే పరీక్ష చేయాలి. 4 బ్లడ్ యూరిన్ సాధారణంగా 40 మిల్లీగ్రాములు దాటకుండా ఉంటుంది. కిడ్నీ టెస్ట్ చేయించుకోండి. గుండె జబ్బు వచ్చే ప్రమాదం కూడా ఉంటుంది చాలా ఎక్కువగా. పొటాషియం ఉండే, అధిక పొటాషియం ఉండే అది వెళ్ళి గుండె తీరుకి అంతరాయం కలిగించి గుండె జబ్బు వచ్చేటట్టు చేస్తుంది. ఎక్కువగా ఉండొచ్చు. రక్తంలో పొటాషియం తగ్గించకపోతే గుండె ఆగిపోయే ప్రమాదం కూడా ఉంది. ఏ కారణం వల్ల మూత్రపిండాలు దెబ్బతిన్నాయి? పెద్దవాళ్లకు కిడ్నీ టెస్ట్ చేస్తారు. కిడ్నీ బయాప్సీ చేస్తే ఏ కారణం వల్ల ఏ జబ్బు వస్తుందని అర్థమవుతుంది. దానివల్ల మందులు, డోసులు నిర్ధారిస్తారు. మూత్రంలో ఆల్బుమ్ పోతున్నప్పుడు మందులు ఇస్తారు. కిడ్నీ డాక్టర్ దగ్గరకు వెళ్ళి చూపించుకోండి. ఎక్కడ పడితే అక్కడ చూపించుకోవద్దు. డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోండి. మూత్రంలో నురగ వస్తే నిర్లక్ష్యం చేయకుండా ఒక బాటిల్లో పట్టి ఆ నురుగ ఎలా ఉందో చూడొచ్చు. డాక్టర్ గారికి చూపించండి. మూత్ర పరీక్ష చేస్తారు. ఇది నిర్లక్ష్యం చేస్తే ముఖం ఉబ్బటం, కాళ్ళు ఉబ్బటం, పొట్ట ఉబ్బటం, మీరు నీరసపడిపోయి సమస్యలు వస్తాయి. కనుక తొలి దశలోనే నురగ రాగానే కిడ్నీ సమస్యగా గుర్తించి తగు జాగ్రత్తలు తీసుకోండి. ఇలా కిడ్నీలు ఫెయిల్ అయిపోతాయండి. కిడ్నీలు ఫెయిల్ అయిపోను ఈ నురగ వల్ల. ఈ నురగ వచ్చిందంటే ఏదో ఒకటి ఇన్ఫెక్షన్ ఉంటేనే అలా నురగ వస్తుంది. దాన్ని తెలుసుకొని ఈ నురగ ఏదోలే అని చెప్పి అశ్రద్ధ చేయకుండా వెంటనే డాక్టర్ దగ్గరికి, మూత్రపిండాల డాక్టర్ దగ్గరికి వెళ్ళి కిడ్నీ టెస్టులు చేయించుకొని అది ఎక్కడ దేనికి సంబంధించిందో కనుక్కొని వెంటనే మందులు వాడండి. మందుల షాపుల్లో తెచ్చుకొని వాడకండి, డాక్టర్ గారిని కలిసే వాడండి. ఫస్ట్లోనే జాగ్రత్త పడండి, లేకపోతే అనేక జబ్బులకు ఇది గురి అవుతుంది. తీవ్రకి గుండె జబ్బు, గుండె మూలాన ప్రాణం పోయే ప్రమాదం కూడా మీకు వస్తుంది. కాబట్టి జాగ్రత్త పడండి. ఆరోగ్యమే మహాభాగ్యం. జాగ్రత్త పడండి. బాయ్.